హలో అండి అందరికీ. ఈ వీడియోలో బీరకాయ పచ్చి శనగపప్పు కర్రీ రెసిపీ చూద్దాము. పప్పు అనేది చాలా సాఫ్ట్గా ఉడికి టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇంకా బీరకాయతో పచ్చిశనగపప్పు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మనము ఇగురు పచ్చడి అది చేస్తుంటాం కదా, పాలు పోసి కూడా చేస్తుంటాము. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం అయితే బీరకాయలనైతే చేదు చెక్ చేసుకోండి. అప్పుడప్పుడు బీరకాయలు చేదు వస్తుంటాయి కదా, ఇంకా చేదు చెక్ చేసుకున్నాక స్కిన్ తీసేసి చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చి శనగపప్పునైతే సాధ్యమైనంత ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. నానిన తర్వాత మెత్తగా ఉడికించుకోవాలి. ఒక 2 చుక్కల నూనె వేసి ఉడికించామంటే మెత్తగా ఉడికిపోతుంది. నేనైతే సపరేట్గా ఉడికించి వండుతానండి. నాకు బీరకాయతో పాటు వేస్తే బీరకాయ మెత్తగా ఉడికిపోతుంది, పప్పు ఏమో ఉడకడానికి టైం పడుతుంది కదా. సో నేనైతే ప్రతిసారి ఇలాగే పప్పు అనేది సపరేట్గా ఉడికించుకొని బీరకాయలో కలుపుతానన్నమాట. ఇంకా స్టవ్ పైన గిన్నె పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసేసి అవి చిటపటమన్నాక ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించాలి. ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి వెల్లుల్లి వేసి కరివేపాకు కూడా వేసి మరొక నిమిషం పాటు వేయించాలి. ఇప్పుడు దీంట్లో మనం బీరకాయ ముక్కలు వేయాలి. ఇవి ఒక 3/4 కేజీ దాకా ఉంటాయండి బీరకాయ ముక్కలు వచ్చేసి. పప్పు ఏమో పావు కప్పుకి కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను. పప్పు నాని ఇంకా ఎక్కువగా అవుతుంది కదా, ఉబ్బిపోతుంది కదా, సో ఒక పావు కప్పు అయితే సరిపోతుంది. కొంచెం ఎక్కువ తీసుకున్నాను పావు కప్పు కన్నా. ఇప్పుడు దీంట్లో పసుపు, ఉప్పు, కారం వేసి ఒక టమాటా కూడా కట్ చేసి వేయాలి. టమాటా అనేది ఆప్షనల్ అండి. ఇంకా ఉప్పు కారం అనేది రుచికి తగ్గట్టు వేసుకోవాలి. మూత పెట్టేసి బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక 5-6 నిమిషాలు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉడికించామంటే బీరకాయ అనేది మెత్తగా ఉడికిపోతుంది. అంటే చాలా లేత బీరకాయలండి. చెక్కు కూడా కంప్లీట్గా తీసాను కాబట్టి ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు దీంట్లో నేను ఉడికించుకున్న పప్పుని నీళ్ళతో సహా వేశాను. నీళ్లు కొద్దిగానే ఉన్నాయండి. మీరు ఉడికించుకున్న పప్పులో వాటర్ ఎక్కువగా ఉంటే వాటర్ తీసేసి వేయండి. చాలా కొద్దిగా ఉన్నాయి కాబట్టి నేనైతే వేశాను, మరీ డ్రైగా చేయట్లేదు కర్రీని. ఇంకా మూత పెట్టేసి ఒక 3-4 నిమిషాలు ఉడికించామంటే మనకి బీరకాయ పప్పు అన్నీ చక్కగా కలిసిపోయి ఫ్లేవర్స్ అన్నీ దిగుతాయన్నమాట. మంచిగా ఉడికిపోయింది. పప్పుకి కూడా ఉప్పు కారం అనేది పట్టేసుకుంది. ఇంకంతే అండి. మనకి ఈ కర్రీలో చివర్లో కొత్తిమీరాకు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. పప్పు అనేది ఓవర్ కుక్ అవ్వకుండా చూసుకుంటే మనకి టెక్స్చర్ కూడా బాగుంటుంది. పప్పు అనేది గుజ్జులాగా అవ్వకుండా పప్పులు పప్పులుగా బాగుంటుంది. అంతే అండి. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో డ్రెస్సెస్కి సంబంధించిన వీడియోస్ కూడా వస్తుంటాయి. మంచి క్వాలిటీ రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయండి. ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే ఒక్కసారి చూడండి. Thank you. Thanks for watching.